రావులపాలెం దగ్గర సిద్ధాంతంలోనండి బేకరీ అయితే ఫైర్ అయ్యిందండి. లోపలైతే కాలిపోతుందన్నమాట. అందరూ కూడా పాపం కష్టపడి వాటర్ అయితే కొడుతున్నారు. లోపలికైతే వెళ్ళడానికి ఆస్కారం లేదండి.
లోపల ఏం ఫైర్ అయిందో తెలియదు.
వాటర్ అయితే బయట నుంచే కొడుతున్నారు అన్నమాట. డోరు డోర్లు వేసుకున్నాయి కదా, లోపలికైతే వెళ్ళడానికి లేదు. వీళ్ళందరూ కూడా చాలా కష్టపడుతున్నారండి. వీళ్ళందరూ మొత్తం ఇక్కడ ఉన్న కుర్రోళ్ళందరూ కూడా చాలా బాగా కష్టపడ్డారు.
సిద్ధార్థం దగ్గర అయితే ఫైర్ అవుతుందండి. అలా షట్టర్ మొత్తం. అది ఫైర్ స్టేషన్ అయితే కొత్తపేట నుంచి రావాలా, తణుకు నుంచి రావాలంట. షట్టర్ ఓపెన్ చేయాలి. ఏమండి నీళ్ళు కొట్టండి, ఏమండి ఈ నీళ్ళు కొట్టండి. ఏ ఊరు వస్తుందన్నారు ఇప్పుడు? పాలకొల్దా? కర్మ ఖాళీ బకెట్లు పెట్టుకోవచ్చండి. అంటే కూడా లేదండి, పైప్ తోటి కొడుతున్నాం, బకెట్లు రావట్లేదు. అలా కర్మ తెచ్చిపోరా ఆ బకెట్లు కూడా, ఆ బకెట్లు కూడా తెచ్చిపోరా. లేదండి అసలు ఇంకా ఫైర్ కదా, లోపల మొత్తం ఫైర్ అయిపోయింది చూడండి. అదంతా కూడా అదిగో చూసారు, అదంతా ఫైరే. ఇంకా ఆగట్లేదు, ఎంతలా కష్టపడ్డా. పాలకొల్లు నుంచి అయితే రావాలంటే ఇప్పుడు ఫైర్ కారు. ఇంకా అయిపోయింది మొత్తం, లోపలంతా కాలిపోయింది. పైన ఎంత వేసినా ఇంకా అవ్వట్లేదు. కష్టపడ్డా కానీ మా ఎదరు నుంచే వేయగలుగుతున్నాం అన్నమాట, వెనకాల నుంచి అయితే వేయలేకపోతాం లోపలికి. ఆ షట్టర్ ఓపెన్ చేస్తే కానీ ఏం చేయలేం, షట్టర్ ఓపెన్ అవ్వటం. ఆ ఫైర్ స్టేషన్ ఏమో మనకి ఇటు పాలకొల్లు నుంచైనా తణుకైనా రావాలంట ఫైర్ కారు. అది చాలాసేపు అయింది, ఏమి రాలేదు ఇంకా. కానీ అవ్వట్లేదు, అవ్వదు అది షట్టర్. ఈయనే కష్టపడుతున్నాడు పాపం బాగా.
బయటకు వస్తుంది. ఇంకా పాలకొల్లు నుంచి రావాలంట ఇప్పుడు. ఇందులోకే ఫైర్ అయిపోతుంది ఇది. అంటే ఇప్పుడు ఇంకా అయ్యి అరగంట అవుతుంది, ఇంకా ఫైర్ కార్ అయితే రాలేదు. ఎంత కొట్టినా బయటే కదా, లోపలికి వెళ్ళలేదు. లోపలికి వెళ్తేనే ఏమన్నా చేయగలం, లోపలికి వెళ్ళకుండా ఇంకేం వెళ్తుంది?
అది అంత అలాగే వెళ్తుందండి.
అమ్మ బేకరీ అంట అది, బేకరీ. బేకరీ అంటే ఇంకా అన్నీ లోపల రాదు. అదే పైపు ఉంటేనే వెళ్తుంది మోటార్ రంగు. ఇగో ఈ వాటర్ పైప్ కొడుతున్నారు ఆయన, ఎక్కడ వస్తుంది కరెంట్ వచ్చి ఎంత కొడితే వెళ్తుంది? ఏమంటే కరెంట్ వచ్చిందండి, ఆ పక్క మోటార్ ఆన్ చేయండి. గ్యాస్ బండ్లు ఉన్నాయి కదా అండి గొప్పడ అది అంటే వెళ్ళడానికి లేదండి ఆస్కారం మనకి. వెళ్ళడానికి లోపలికి ఉంటే ఆస్కారం సరిపోయింది. అది లోపలికి ఎంత కొట్టినా వెళ్ళలేదు, వెళ్ళలేదండి. పైపులోంచి మనం పైపు పైపు కొడితేనే వెళ్తుంది. అది ఎంత వాటర్ అయినా షట్టర్ మీద వేయటం తప్ప లోపలికి వెళ్ళలేదు. లోపలికి వెళ్తే ఇప్పుడు ఇంచోపు కరెంట్ లేదు, ఇప్పుడే కరెంట్ వచ్చింది. కరెంట్ ఉంటే మోటార్లతో కొట్టారు, మోటార్ అయితే కొడుతున్నారు వాళ్ళు బస్సు అండి. సిద్ధాంతం అన్నమాట, సిద్ధాంతం దగ్గర పెనుగొండల్లి రూట్ ఫైర్. అది ఇక్కడ కూడా వేడి వచ్చేస్తుంది చూడండి, అసలు ఉండలేకపోతున్నాం ఇక్కడ అంత ఫైర్. అవతల కూడా ఆ షట్టర్లు కూడా వెళ్ళిపోతాయండి, ఇక్కడికే ఆగలేకపోతున్నాం మనం. ఆ షట్టర్ అదిగో చూడండి లోపడంగో, లోపల చూడండి ఫైర్, ఆ దానికి కూడా వస్తుంది ఆ గదిలో, దాంట్లో వీటికే ఉండదు ఇంకా అది.
లోపలికి వెళ్ళి ఆస్కారం లేదండి. వాటర్ ఎంత కొట్టినా పైనే తప్ప లోపలికి వెళ్ళే ఆస్కారం లేదు. అది ఆ జాయింట్ కలపండి.
సప్లై ఇస్తానమ్మా. మోటార్ ఎక్కడ ఉంది తెచ్చుకుని
మన కూడా వాటర్ చిన్న ట్యాంక్ అది అయిపోద్ది బట్టి.
సూపు సరిపోదు, సూపు అయితే సరిపోదండి. ఒక ఏలు పెట్టండి, ఒక ఏలు ఒక ఏలు పెట్టండి. ఒక ఏలు పెడితేనే వెళ్ళదా, వెళ్ళలేదు. సూపు విడిపోద్దండి. ఇది పెద్దది ఉండాలండి, చూపు పెద్దది ఉండాలి. అది ఎంత దాంట్లో ఏదో చిన్న ఏం పని అవ్వదండి ఇది వేసిన. అది ఎప్పటి నుంచో పారైపోతుంది లోపల మొత్తం.
ఈ బ్యాటరీ వాడితే లాంగ్ వాటర్ ఉంది
నేను ఫోన్ చేసి అరగంట పైన అవుతుంది, ఏమి ఇంకా లేదు.
పైన అవుతుంది
ఇక్కడే నిలబడలేకపోతున్నాం మనం.
సార్. ఇప్పుడు పాలకొల్లు నుంచి వస్తున్నాను, వెహికల్ బయలుదేరింది సార్. రాలేదు సార్ ఇంకా మనకి చాలా. చూడండి సార్, జీపీఎస్ ఎక్కడ ఉందో. ఆ జీపీఎస్ ఎక్కడ ఉందో ఒకసారి చెక్ చేయండి సార్. అంటే చాలా అప్పుడే నలభై నిమిషాలు అయిపోయింది సార్ కంప్లైంట్ ఇచ్చి. ఫైర్ మొత్తం అయిపోతుందండి, అందుకని ఏం మిగులుతలేదు. త్వరగా ఫాలో చేయండి సార్.
అసలు అయిందండి ఫైర్ స్టేషన్కి అయితే కంప్లైంట్ ఇచ్చి, ఇంకా అంటే దూరం నుంచి రావాలంట, పాలకొల్లు అటు నుంచి అయితే రావాలంట. సరిపోదండి అది పవర్, అది ఎక్కడ సరిపోదు. ఇంతమంది ఉన్నాం కానీ అక్కడ సాయం చేయడానికి అయితే ఏమీ లేవండి. కనీసం మన పైపుల్లో కొట్టినా లోపలికి వాటర్ వెళ్ళట్లేదు. ఇది పైపు ఉంటే ఒక సింగిల్ పైపు ఉందన్నమాట, దాంతో చేస్తున్నారు. జనం చాలా మంది ఉన్నాం కానీ ఏం చేయడానికి అయితే లేదు.
లోపల ఏమున్నాయి దాంట్లో? లోపలేంటి? బేకరీ అండి అది, బేకరీ.
ఒకవేళ అది లేపినా సెటర్ ఫైర్ మీదకి వచ్చేస్తుంది.
మొత్తం ఇది అంతా వచ్చేద్దండి, ఫైర్ వచ్చేది. అది లేపలేరండి, అది లేపలేరండి, ఇంక రాదు, అది కాలిపోయింది కదా, మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయిపోతుందండి, కాలిపోయింది అది అరగంట నుంచి.
ఆహా, వచ్చినా వెళ్ళినా లేపినా రిస్కే.
అది అరగంట నుంచి కాలుతుంది, ఇంకా అవ్వదు అది, అది మెల్ట్ అయిపోయింది. అది అది మొత్తం అరగంట నుంచి కాలుతుంది కదా, అది లేపలేము దాన్ని కూడా.
మెల్ట్ అయిపోయింది.
సటర్ ఇందా ట్రై చేయరు ఆల్రెడీ, అవ్వదు. ఆల్రెడీ దాంట్లో కాలిపోయింది, యువతల యువతల షట్టర్లో కూడా వెళ్ళిపోతుంది అది. యువతల షట్టర్ అది అది కలిపినంటండి బేకరీ మొత్తం అది యువతల షట్టర్లో కూడా వెళ్ళిపోయింది. ఇంకా మనం ఎంత కష్టపడినా జరగవలసింది జరిగిపోయింది.
ఈ షట్టర్ లాగని కావండి, ఇది లాగాడు పెండింగ్ వచ్చారు మాట.
ఆ మొత్తం ఆ చివరికి వెళ్ళిపోయిందండి అది వెనక్కే.
వెనకాల అది సూర్యులోకి వెళ్తుంది అంతే, ఇంకెళ్ళలేదండి. వెనకాల వెనకాల సూర్యులోకి వెళ్తున్నాను.
వెళ్ళలేదండి.
సూర్యుడు సూర్యులోకి ఇక్కడే ఉంది మంట అంతా, ఇక్కడే ఉంది.
షట్టర్ అవదు, లోపలికి ఆస్కారం లేదు.
లేదండి, రే కాలిపోతుందండి అసలు.
అక్కడ అక్కడ నిలబడలేడు కదా, రాదండి అది. ఎంత ట్రై చేసినా లాగినా నిలబడలేకపోతున్నాం కదా ఇక్కడ, అసలు ఉండలేకపోతున్నాం కదా. ఇందాక మీద ఎదర మంట తగ్గింది, లోపలికి అయిపోయింది మేట. అంటే చాలాసేపు నుంచి కాలుతుంది కదా, లోపలికి వెళ్ళిపోయింది అది ఆ పక్క. ఇంకా ఆగ లోపలికి కాలిపోయిందండి మొత్తం. ఇందా అప్పుడే నలభై నిమిషాల నుంచి కాలుతుంది అది లోపలికి. ఆ చివరికి వెళ్ళిపోయింది మొత్తం. అదిగో ఆ చివరికి కూడా మొత్తం ఇంకా ఇంకెంత ఏముండదు. చివరికి వెళ్ళిపోయింది చూడండి మంట, లోపల ఫైర్ అయిపోయింది.
పోలీసులు కూడా వచ్చారండి. వచ్చినా కానీ ఫైర్ స్టే ఫైర్ కార్ రావాలకుండా ఏం చేయలేం ఎవరైనా. అదైతే పాలకొల్లు నుంచి రావాలంట. బండ పేలలేదు. ఈ పక్క అంతా అయిపోయిందండి, మొత్తం అంతా కాలిపోయింది ఈ పక్క. ఇంకా ఈ ఆ చివరికి వెళ్తుంది అన్నమాట మంట. అంతే. ఈ చివర అయితే ఇంకేం లేదు దాంట్లో, అరగంట నుంచి కాలుతుంది కదా, ఇంకేం లేదు.
ఏ డోరు కూడా వచ్చేస్తుంది డోరు.
ఆ, ఆ.
ఇక్కడ అసలు నిలబడలేకపోయామండి మొత్తం అంతా కూడా ఫైర్. ఇప్పుడు మొత్తం అంతా తగ్గిపోయింది. ఇక్కడ లోపల ఉంది చివర.
నువ్వు ఈ పక్కన ఉంది. ఆ, అది. ఏయ్. లాగే. అలా రావాలి. జాగ్రత్త బాసు. ఆ చివర అయ్యింది. అంతే అంతే. మళ్ళీ ఒక్కసారి
పక్కన పట్టుకున్నాను, నలుగురు సాయం ఈజీ అవుతుంది.
పైన కొట్టమను. అయిపోయింది, వచ్చేస్తా. ఆ పైన ఇదిగో, ఆ స్క్రూ తెచ్చాను కొద్దిగా. ఆ చివర, ఆ చివర అన్న, ఆ చివర.
మరి దగ్గర కూడా ఉండక.
పై దానికి ఆ పై స్క్రూ అదిగో. పై నుంచి సీలు పెట్టారు. పై నుంచి పైన.
అది కొట్టి కొట్టి వచ్చేది అంతే. అది అక్కడ వచ్చేసి ఇక్కడే కొట్టాము. డబల్ ఇస్తాడు కదా, జాగ్రత్త చెయ్యి. అక్కడ అక్కడ అదే కత్తావు ఒకటి వేసేది అంతే. అది దాని పక్కలాగే
అదిగో లోపల ఫైర్,
కొట్టేయాలి. ఈ బెజ్జిల్లోంచి పెట్టండి. ఈ బెజ్జిల్లోంచి మనిషి ఆయన కానీ లోపల ఉంటుంది కదా,
లోపలికి ఆ చివరికి ఉంది, ఆ చివరికి ఉందండి మొత్తం. ఇది ఇందాక అంటిపోయింది మొత్తం అంతానే. ఆ చివర, ఈ చివర అంతా అయిపోయింది, ఆ చివర ఉంది.
కొంచెం పైకి లేపాలి.
ఇంకా మంట ఉంటుందండి కంపల్సరీ, లోపల అంతా అంటుకుంటుంది కదా.
మరి సిటీ బేస్ ఉంది కదండి,
లోపల ఇంకో షట్టర్ ఉంది. వచ్చారండి ఫైర్ స్టేషన్. వీళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు. కష్టపడి అయితే షట్టర్ అయితే సైడ్లు షట్టర్ డోర్లు అయితే ఓపెన్ చేశారు. షట్టర్ అయితే రావడం లేదు, కాలిపోయింది కదా, మెల్ట్ అయిపోయింది కదా మొత్తం.
ఇంకో కొనుక్కోలేదా? పక్కన
మెలతడిపోయింది.
లోన్ లోన్ ఇచ్చాను సార్. ఓ పైన షట్టర్ కూడా తెరపండి.
లేక బెండ్ అయిపోయింది అది. బెండ్ అయిపోయి పైకి లేకను.
నేను ఫోన్ చేయను ముందు. ఇక్కడ పాలకొల్లు నుంచి వచ్చింది బండి. అదే ఎవరో ఎవరో ఎవరికాలం చూస్తున్నారు. నేను ఒక రెండు వందలు మూడు వందల బకెట్లు వేసి ఇక్కడ ఆరు
ఎంత వేసినా లోపలికి వెళ్ళడానికి లేదు.
తీసుకెళ్ళి టప టప పట పటమని పేలిపోతున్నాయి
ఏంటి గ్యాస్ బండ్లు పేలినాయా?
గ్యాస్ బండ్లు
ఏం పేలలేదు, ఓన్లీ పే అవునవును, అవన్నీ పేలిపోయినాయి.
డ్రింక్ పట పటమని పేలి. నేను ఇలా వచ్చి అద్దంలో చూసినవాడికి బ్యాక్
ఏమైందో తెలియదు. చాలా నష్టం. గ్యాస్ బండ్లు ఏమన్నా ఉన్నాయా? ఫుల్ బండ్లు ఉన్నాయా?
ఉన్నాయి,
ఏ ఫైర్ అవ్వలేదు.
చాలా బ్యాక్ సైడ్ ఉంది.
మొత్తం అది ఇది ఆస్తి ఎంత ఉంటుంది నష్టం?
పదిహేను లక్షలు, పదిహేను.
పది లక్షలు ఉంటుంది, పదిహేను లక్షలు. నలభై నిమిషాల నుంచి ట్రై చేస్తున్నాం, ఆయన బకెట్లతో తడుపుతున్నాం, ఎక్కడ అవ్వట్లేదు. వెళ్ళడానికి లేదు కదా, ఓపెన్ లేదు. ఫైర్ స్టేషన్ ఏమో దూరం నుంచి రావాలంట, పాలకొల్లు నుంచి రావాలంట.
అసలు ఆ డోర్లో మేము అయితే రోడ్డు మీద కూడా ఉండలేకపోయాం అన్నమాట, అంత వేడి, ఇదంతా కాలిపోయింది. షాప్ మీదే కదా? మీదే షాపు, మీదే కదా తమ్ముడు షాపు? షాప్ బేకరీ, ఇది బేకరీ.
తెలిసిపోద్దండి, గొప్ప లేపుతుంది. రెండు మూడు గ్రూప్గా వేయండి. ఆ ఉందిలా కింద ఉంది పిన్ను. ఆగు ఆగు.
చాలు చాలు లాగేశారు ఆల్రెడీ, కూడా పేర్లేదు.
స్టార్టింగ్ మాత్రం టిప్పు టిప్పు మన అంతే. ఏ మన బాంబులు చూడండి, నేను ఇంట్లో ఉన్నాను. ఏంటి ఎవరో పొద్దున్నే బాంబులు వేస్తున్నారు ఎవరో బాంబులు నాకు తెలియదు. అప్పుడు జాగ్రత్త జాగ్రత్త స్లోగా మామూలు బాంబులు అయితే వినపడుతుంది.
అంటే అది సిలిండర్ పేలితే బాగా పైకి లేచిపోతుంది కదండి. అలాగేం లేదు, ఏం లేదు అంటే పేలలేదు. జాగ్రత్త చూసుకోండి. ఎన్ని గంటలకు ఫోన్ వచ్చింది సార్ ఇది? అది కాల్ ఎన్ని గంటలకు వచ్చింది సార్? ఫైర్ అవుతుందని ఐదు యాభై నిమిషాలు.
అంతా కాలిపోయింది, లోపల ఏం లేదు బేకరీ. అది ఆస్కారం లేదండి లోపలికి వాటర్ కొట్టడానికైనా ఏం కొట్టడానికైనా ఆస్కారం లేదు. దాంట్లో ఎంత కష్టపడ్డా పైన డోర్ మీద నీళ్ళు వేయటం తప్ప లోపలికి వెళ్ళడానికి లేదు. ఆ టయానికేమో మోటార్లో పైపులు ఎట్టదామన్నా కరెంట్ లేదు. ఇంకా ఎదర అంటిపోయింది కదా బాగా ఫైర్, ఇంకా అయితే మొత్తం అంతా అంటిపోయింది బేకరీ. పదిహేను లక్షలు లాస్ అంటే పాపం. ఫైర్ స్టేషన్ ఏమో, ఫైర్ కార్ ఏమో పాలకొల్లు నుంచి రావాలంటాడు, దూరం నుంచి కదా, పాలకొల్లు నుంచి వచ్చింది పాపం.